ఉంటాయి. మనం ఆలోచిస్తే మొత్తం మూడు రకాలుగా ఉంటాయి సమస్య. అది ఏదైనా తీసుకోండి. ఈ మూడు ఎలా ఉంటాయంటే, ఒకటి శారీరకంగా, లేకపోతే మానసికంగా, లేకపోతే సామాజికంగా. అర్థమైందా? మనిషికి సమస్యలు మూడు రకాలు. ఈ మూడు రకాలు ఎలా ఉంటాయంటే, ఒకటి నీ ఆరోగ్యం, అంటే మన శరీరంలో ఉండేటువంటి సమస్య. రెండు మనస్సు, మన యొక్క మెంటల్ ప్రాబ్లం, ఏదో ఒక బాధ, వేదన, చింత, లేకపోతే ఏదో ఒక రకమైనటువంటి వేదన అనుభవిస్తున్నాం. ఆరోగ్యం బాగానే ఉంది కానీ మానసికమైనటువంటి సమస్య, ఇది మానసికమైనటువంటి సమస్య. మూడో సమస్య ఎక్కడ ఉంటుందంటే సమాజంలో, అంటే నీ నుండి బయట ఉన్నటువంటి, అంటే లోకంలో ఉన్న వారి ద్వారా, చుట్టూ ఉన్న వారి ద్వారా, మనుషుల ద్వారా, సోషల్గా మనకి బయట నుండి ఎదురయ్యేటువంటి సమస్యలు. ఒకటి మానసిక సమస్య ఉంటుంది, లేక శారీరక సమస్య ఉంటుంది, లేక సామాజిక సమస్య ఉంటుంది. ఈ మూడు కోణాల్లో ఏదో ఒక కోణంలో మనం అందరం కూడా చాలాసార్లు బాధించబడుతుంటాం, చాలాసార్లు ఇబ్బందులకు గురవుతుంటాం, చాలాసార్లు శ్రమ పడుతూ ఉంటాం.